ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామానికి స్తోత్రాలు. నేటి క్రైస్తవ సమాజంలో ప్రైజ్దలాడండి. ఈరోజు దేవుని యొక్క వాక్యము సామెతల గ్రంథం ఇరవై నాలుగవ అధ్యాయము పదవ వచనము. శ్రమ దినమున నీవు కృంగిన యెడల చేతగాని వాడవగుదువు అని దేవుడి వాక్యం సెలవిస్తుంది కదా. శ్రమలు లోకంలో మనం ఉన్నాం, మనకు శ్రమలు కలుగుతాయి. అప్పుడు శ్రమలు కలిగినప్పుడు మనం ఏం కావద్దని చెప్తుంది వాక్యం? నువ్వు కృంగిపోకు అంటుంది. నువ్వు ఒకవేళ కృంగిపోతే నువ్వెవరు? చేతగాని వాడవు. ఎందుకు చేతగాని వాడవు అని అంటే, నీకు ఎప్పుడైతే శ్రమ కలుగుతుందో అప్పుడు నువ్వు విచారణకు గురై నీవు ఇతరుల మీద ఆధారపడి నీకు సహాయము దొరకక నీ శ్రమను బట్టి నీవు ఊ ప్రతిదానికి ఆలోచిస్తూ విసుగు చెందుతూ విచారములోకి ఉంటున్నప్పుడు నీవు త్రొక్కబడతావు. నీ మనసు, నీ జీవితమును నిన్ను నీవే నీ విచారణ అణచివేస్తుంది. అప్పుడు నీవు అనుకుంటావు, నేను నిస్సహాయ స్థితి, నాతో ఏమీ కాదు, నేను ఓడిపోయాను, నేను ఇక నువ్వు లేవలేను అనుకున్నప్పుడు నువ్వు ఇంకా నువ్వు ఓడిపోతావు. ఎందుకో తెలుసా? శ్రమకాలంలో నువ్వు కృంగి నీవు శ్రమకాలం అప్పుడు నువ్వు కృంగిపోయినప్పుడు ఓడిపోతావు. ఏ విషయము నీకు ఆలోచన ఉండదు. ఏ వర్క్ చేద్దామన్నా ఇది ఎలా గెలాలి, ఈ శ్రమను ఎలా మనము విజయవంతంగా మార్చుకునాలి అనే ఆలోచన నీకు ఏ మాత్రము ఉండదు. ఉండనప్పుడు నువ్వేమైపోతావు అంటే చేత కాని వాడవైపోతావు. అందుకే ప్రభు అంటున్నాడు, నీవు శ్రమకాలం అప్పుడు కృంగిపోతే చేతగాని వాడవవుతావు కదా. ఈ లోకంలో మనం ఉన్నాం. ఈ లోకంలో మనుషులందరికీ కలగబోయే శ్రమలే మనకు కలుగుతున్నాయి. ఆ శ్రమలను చూసి కృంగిపోయి త్రొక్కబడి వెనక్కి చూసి ఇక వద్దు ఇదే పరిస్థితి అనుకొని ఎప్పుడైతే మనం కృంగిపోతామో అప్పుడు దేవుడి నుంచి తొలగిపోతాం, అప్పుడు దేవుడి నుంచి వేరైపోతాం. అప్పుడు అపవాది మనల్ని ఇంకనూ పట్టుకుంటుంది. అది అపవాది పట్టినదంటే మన జీవితము పతనావస్థకు తీసుకెళ్తుంది. కాబట్టి మనం ఏమి చేయాలి? లోకంలో ఉన్న ప్రతి వారికి, దేవుని నమ్మని వారికి వస్తున్నాయి రోగాలు, నమ్మిన వారికి వస్తున్నాయి, నమ్మని వారికి ఉన్నాయి అప్పులు, నాకు ఉన్నాయి. కాబట్టి నేను ఆధ్యాత్మిక జీవితంలో ఎలా ఉండాలి, ఈ శ్రమను నేను ఎలా జయించాలి, నా దేవుడు ఒక్కడే నన్ను జయింపజేయగలడు అనే విధంగా మనము శ్రమను జయించిన వారమై ఉండాలి. అదే దావీదు కీర్తనలోకి వచ్చి దావీదు కీర్తన చూసుకున్నట్లయితే శ్రమ మనకి ఇంకో విషయం కూడా నేర్పిస్తుంది. ఏమిటో తెలుసా? దావీదు మహారాజు అంటాడు కదా అక్కడ ఏమని, శ్రమనొంది ఎందుకు నేను నీ కట్టడలను నేర్చుకున్నట్లు నేను శ్రమనొంది ఉండుట మేలాయన అంటాడు. ఒక్క వంద పంతొమ్మిది కీర్తన డెబ్బై ఒక్క వచనంలో కదా. ఏం నేర్చుకుంటానుకంట ఇంకో భాగం చూస్తున్నాం మనం కదా. కాబట్టి నేను శ్రమయొంది ఉండుట మేలాయను. ఎందుకు మేలైంది శ్రమ అంటే, నీ కట్టడలు నీ ఆజ్ఞలు నేను నేర్చుకున్నాను, వాటిని గైకొని నీ మార్గంలో నడుచుటకు దేవుడు నాకు దేవుడు నాకు ఈ శ్రమలలో ఆయన ఆజ్ఞలు కట్టడలు నేర్చుకున్నాను. ఒకవేళ నాకు శ్రమ కలగకపోతే నేను త్రోవ విడిచి తిరిగేవాణ్ణి. ఏ త్రోవ? మంచి త్రోవ, మంచి మార్గము. కాబట్టి పాపపు మార్గంలో పాపపు జీవితం జీవించేవాడిని. నాకు ఈ శ్రమ కలిగినది కాబట్టి నేను దేవా నేను నీ కట్టడలు నేర్చుకున్నాను. ఈ హింస కలిగింది కాబట్టి నీ ఆజ్ఞలు నేర్చుకున్నాను. ఈ బాధ కలిగింది కాబట్టి నీ మార్గంలోకి వచ్చాను. నేను ఈ కృంగిపోయాను కాబట్టి లేవనెత్తవాడనని నిన్ను చూశాను. కాబట్టి నేను నీ ఆజ్ఞలు గైకొన్నట్లు నాకు శ్రమ కలిగి శ్రమ కలిగి ఉండుడు నాకు మేలైంది అంటున్నాడు. శ్రమ క్రైస్తవ జీవితమును ఎక్కడికి తీసుకెళ్తుంది? క్రీస్తులోకి తీసుకెళ్తుంది. శ్రమ క్రైస్తవ జీవితమును క్రీస్తు వైపు నడిపిస్తుంది. శ్రమ క్రైస్తవ జీవితమును విజయ సంకేతానికి నడిపిస్తుంది. శ్రమ క్రైస్తవ జీవితాన్ని ఉన్నత శిఖరాలకు ఎక్కిస్తుంది. ఎందుకో తెలుసా? శ్రమలో మనము దేవుణ్ణి అంటాడు, శ్రమలో నిన్ను ఒక మొర్ర పెడితే నీకు ఉత్తరం ఇస్తాను అంటాడు కదా. నిన్ను విడిపిస్తానే, నిన్ను గొప్ప చేస్తాను అంటాడు కదా. అందుకే దావీదు కూడా శ్రమకు భయపడలేదు. కానీ దాన్ని ఎలా జయించాలి, ఎలా శ్రమను నిలదొక్కుకొని నేను క్రీస్తు ఎడల నేను దేవుని దేవుణ్ణి పట్టుకొని ఎలా పైనకు లేవాలి అని ఆలోచించాడు. ఆయన పైనకు లేచాడు కదా. ఆయన పైనకు లేచాడు కాబట్టి శ్రమ యందు నాకు మేలాయని అన్నాడు. అందుకే శ్రమకాలంలో నువ్వు ఏమాత్రం నువ్వు కృంగిపోకూడదు. శ్రమకాలంలో నువ్వు ఆజ్ఞలు నేర్చుకో, కట్టడలు నేర్చుకో, ఎలా నడవాలి, ఎలా జయించాలి, దేవునితో నేను ఎలా ఉండాలి అనేది మనం దేవుడి శ్రమ మన శ్రమలలో దేవుడి దగ్గర నేర్చుకునే వారమై ఉండాలి. మొదటి పేతురు ఐదు పదిలో మంచి మాట ఉంటుంది. ఏమనంటే, తన నిత్య మహిమకు క్రీస్తునందు మిమ్ములను పిలిచిన సర్వకృపానిధియగు దేవుడు కొంచెము కాలము మీరు శ్రమపడిన పిమ్మట తానే మిమ్మును పూర్ణులుగా చేసి స్థిరపరిచి బలపరచును అంటున్నాడు. కొంచెము కాలం శ్రమ పడితే నేనే వస్తాను, మిమ్మల్ని సంపూర్ణంగా చేస్తాను, స్థిరపరుస్తాను, బలపరుస్తాను అంటున్నాడు కదా. దేవుడు మనకు శ్రమను అప్పజెప్తున్నాడు అని అనుకునేదానికంటే తన నిత్య మహిమలోకి మనల్ని నడిపిస్తున్నాడని మనం ఇక్కడ చూడాలి కదా. ఎలా నడిపిస్తున్నాడు నిత్య మహిమలో? తన కృప చొప్పున, తన దయ చొప్పున అంటున్నాడు దేవుడు కదా. రెండవ తిమోతి రెండవ అధ్యాయం మొదటి వచనం చూసుకున్నట్టయితే, నా కుమారుడా, క్రీస్తు యేసునందు కృపచేత నీవు బలవంతుడము కమ్ము అంటున్నాడు కదా. దేవుని యొక్క కృపను బట్టి, ఆయన కృపాతిశయమును బట్టి బలము ధరించుకునాలి. బలము ధరించుకొని దేవుని కృపను పొందుకొని అప్పుడు అపవాది వేసే అగ్ని బాణములను దాన్ని చల్లారుటకు, మనకు చల్లార్చుటకు శక్తిమంతులం అవుతాం కదా. అపవాది విసిరే ప్రతి ఒక్క చీకటి కార్యక్రమములను మన యొద్ద నుంచి మనం తొలగించుకొని వారమై ఉంటాం. మనకు అడ్డుగా ఉన్న ప్రతిదీ దేవుని నామమున మనం వాటిని పడద్రోయగలుగుతాం కదా. దుర్గములను పడద్రోయగలిగినంత బలము మనము దేవుడి దగ్గర మనం పొందుకుంటాం. ఎప్పుడు? క్రీస్తు యేసునందున్న కృప చేత బలవంతుడు కమ్ము అంటున్నాడు. అందుకే కదా. కృప ఎక్కడుంది? క్రీస్తు యేసులో కృప ఉంది. అంటే నీవెక్కడ ఉండాలి? క్రీస్తులో ఉండాలి. క్రీస్తులో ఉంటే క్రీస్తు కృప నీలో ఉంటుంది. ఆ కృప నిన్ను బలవంతుడుగా చేస్తుంది. ఆ కృప ఏంటో తెలుసా? ఆ కృప జీవము కంటే ఉత్తమమైనది. ఆ కృప శాశ్వతమైనది. ఆ కృప మనల్ని ఎక్కడికి నడిపిస్తుంది అంటే నిత్య జీవానికి నడిపిస్తుంది కదా. ఆ కృప నూతన పరుస్తుంది మన జీవితాలను. ఆ కృప మనల్ని నిత్యత్వంలోకి నడిపిస్తుంది. కాబట్టి ఆ కృప చేత మీరెవరు కావాలి? బలవంతులు కావాలి. అందుకే నీ కృప కలుగునుగాక, కృప కలుగునుగాక అన్నవారు విజయం పొందగలిగారు. ఎందుకు పొందగలిగారంటే నిత్యము దేవుణ్ణి వారు మహిమపరిచారు, కృప పొంది ఉన్నారు, కృప కలుగునుగాక అని అన్నారు కదా. కాబట్టి మన బలము ఎక్కడ ఉందంటే క్రీస్తునందు ఉంది, క్రీస్తునందున్న కృపలో ఉంది. కాబట్టి మన సీక్రెట్ ఏంది శ్రమలలో అని అంటే యేసునందు మనం ఉండడం, ఆయనలో ఉన్న కృప మనం పొందుకోవడం. ఇది మన రహస్యం. ఈ రహస్యాన్ని ఎవరైతే ఎప్పుడైతే తెలుసుకుంటారో, క్రీస్తు నాలోకి రావాలి, క్రీస్తు నాలోకి రావాలి, నేను ఆయనలో ఉండాలి, నాలోకి రావాలి, ఆయన కృప నాలో ఉండాలి, ఆయన కృప నాలో ఉండాలి, ప్రభువా నీ బలము, నీ ఆత్మ బలము, నీ పరిపూర్ణత నాకు కావాలి అని ఎప్పుడైతే ఆయనను మన హృదయంలో చేర్చుకొని ఆయన కృపలో మనం బలము పొంది అప్పుడు ప్రార్థిస్తామో, ఆ ప్రార్థన పోరాటమే ఈ శ్రమలను జయించే ఒక యుద్ధాయుధం. ఆ యుద్ధాయుధంలో మనం గెలిచినప్పుడే గెలుస్తాం. కాబట్టి గెలిచినప్పుడే ఆ కృపకు వాల్యూ ఉంటుంది. క్రీస్తు మనలో ఉన్న క్రీస్తు మహిమపరచబడతాడు కదా. అంటే మనం ఎటువంటి కార్యములు చేయాలి? క్రీస్తునందు ఉండి ఎటువంటి ప్రార్థన మనం చేసినా, క్రీస్తునందు ఉండి మనము దేవుడి సన్నిధిలో దేవుణ్ణి వెతుకుతున్నప్పుడు ఎటువంటి కఠినమైన పరిస్థితులైనను పర్వాలేదు, వాటిని మనము త్రొక్కగలుగుతాం యేసు నామములో, వాటిని మనము తొలగించుకోగలుగుతాం కదా. ఎప్పుడు క్రీస్తును చూసినప్పుడు, క్రీస్తు వైపు ఉన్నప్పుడు కదా. ఎప్పుడు శ్రమను చూస్తాము చూడు, లోకమును చూసినట్లు శ్రమను చూస్తే, అలా చూసిన పేతురు మునిగిపోయాడు, యేసును చూసినంత కాలం నడిచిపోయాడు నీటి మీద కదా. మనము కూడా ఇప్పుడు అలా చూస్తే పడిపోతాం. అదే క్రీస్తును చూస్తూ శ్రమలలో ఆయన వాక్యానుసారంగా నడుస్తూ వాక్యమును పట్టుకొని మనము యుద్ధ పోరాటము ప్రార్థనలో చేసినట్లయితే క్రీస్తును చూస్తాం కాబట్టి తప్పకుండా గెలుస్తాం. లోకమును చూస్తే మనము ఎప్పుడైనా ఓడిపోరు వారమై ఉంటున్నాం. కాబట్టి ఎప్పుడు కృంగిపోకూడదు మన జీవితాలలో. క్రీస్తు యేసున్న కృపను పొందుకుంటే తప్ప శ్రమను జయించలేం. యేసును చూసినంత వరకు జయించగలుగుతూనే ఉంటాం. కాబట్టి మనము నిత్యత్వంలోకి నడవాలి, శ్రమలు జయించాలి అని అంటే క్రీస్తునందు ఉండాలి, ఆయన కృపను పొందుకున్నది. అప్పుడు బలాన్ని కలిగి జయించగలుగుతాం శ్రమను. కృంగిపోకు, దేవుడు నీతోనే ఉన్నాడు. ఈ మాటలు దేవుడు మన ఆత్మీయత దేవుడు దీవించి ఆశీర్వదించి ఫలింపజేయునుగాక. Praise the Lord. Prayer support please subscribe, like, share.